ముస్లింల కోసము ఈ యొక్క 42%లో ముస్లిమ్స్ కూడా ఒక కోటా పెట్టడానికి కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది.
దయచేసి అందరూ కూడా భోజనాలు చేసి వెళ్ళాలి. పక్కన గ్రౌండ్ లో అందరికీ భోజనాలు ఉన్నాయి కనుక అందరూ కూడా భోజనాలు చేసి వెళ్ళాలి.
ఈరోజు ఒక దేశ ప్రధాని ఓబీసీ నరేంద్ర మోదీ గారు, నరేంద్ర మోదీ గారి కేబినెట్ లో కూడా 27 మంది ఈరోజు ఓబీసీలు మంత్రులుగా ఉన్నారు. ఈ యొక్క రాష్ట్రంలో ఈ యొక్క OBC రిజర్వేషన్ పేరిట ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ కేవలం డ్రామాలు మాత్రమే చేస్తా ఉంది. మరి వారికి స్పెషల్ గా కూడా వారు ఈ రోజు వారి అసెంబ్లీలో కూడా ఒక స్పెషల్ ఆర్డినెన్స్ తెచ్చుకుని కూడా వారి యొక్క రిజర్వేషన్స్ ని చేసుకోవచ్చు. కానీ మా మీద ఈరోజు బురద జల్లే ప్రయత్నం, ఈరోజు కేంద్రం మీద ఈరోజు ఒక బురద జల్లే ప్రయత్నమే ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తా ఉన్నారు తప్ప మరొకటి లేదు. మేము చాలా స్పష్టంగా కూడా మేము చెప్పినాం. మరి ఈ యొక్క 42%లో ఈరోజు ముస్లింలకు ఏవైతే రిజర్వేషన్స్ వాళ్ళకి పెట్టిందో వాటిని మాత్రమే ఈరోజు ముస్లింలని ఈరోజు ఓబీసీలను కలపడానికి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తా ఉన్నది, మరొకటి లేదని చెప్పి మరి ఈరోజు దాన్ని ఈరోజు మేము ఖండిస్తూనే ఈరోజు ఓబీసీల కోసం ఈరోజు నరేంద్ర మోదీ సర్కార్ ఏం చేస్తా ఉన్నది అని చెప్పి ఈరోజు మేము ఈ యొక్క ఇందిరా పార్క్ దగ్గర కూడా ఈరోజు ధర్నాని ఈరోజు ఏ రకంగా మేము ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వైఖరి మీద కూడా ఈరోజు మేము ఒక ధర్నాని ఈరోజు నిర్వహించడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ ఓబీసీ విద్యార్థులకు కావచ్చు, రైతులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, వారు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం.
ఇన్స్టాగ్రామ్ లో చూసాను మనం పెద్దమ్మ గుడి మీద మనం మొన్న పొన్నం ప్రభాకర్ గారు ఓపెన్ స్టేట్మెంట్ 12 ఎకరాలు ఉన్నది, అక్కడ గుడే లేదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి వాళ్ళైతే ఓపెన్ స్టేట్మెంట్ చేయడం జరిగింది. మనము ధర్నాలు చేయడానికి ఉంటే మాధవి లత గారికి కానీ వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. మళ్ళీ దానిపైన మీరు పక్కన
ఈరోజు ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ తెలంగాణలో వచ్చిన తర్వాత హిందువులు అభద్రతా భావంలో ఉన్నారు. ఈరోజు హిందువుల దేవాలయాలు అనేకము ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి కూలగొడతా ఉంటే ఈ నిమ్మకు నీరెత్తినట్టుగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వైఖరి ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇప్పటి వరకు కూడా ఇవ్వడము మనందరం కూడా గమనించాలి. ఒక వర్గానికి కేవలము ఈరోజు ఒక ఓటు బ్యాంక్ రాజకీయం చేసినటువంటి యొక్క కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు హిందువులని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాము. మరి మేము తీవ్రంగా మొన్న హిందూ దేవాలయాల మీద చేసినటువంటి దాడి మీద మనకు తెలుసు భారతీయ జనతా పార్టీ నాయకులు ఏ రకంగా స్పందించిండ్రు, ఏ రకంగా ఖండించిండ్రు. కేవలం ఒక 100 గజాలకు సంబంధించినటువంటి ఒక జాగని ఆ రోజు యాదవ సోదరులు, ఓబీసీలు అందరూ కలిసి ఈరోజు ఒక గుడిని కట్టుకుంటే దాన్ని ఈరోజు ఎంఆర్ఓని అక్కడ నిల్చోబెట్టి ఆ ఒక గుడిని కూడా మరి ధ్వంసం చేసి ఒక విగ్రహాన్ని కూడా తీసుకుపోయినటువంటి ఒక దుర్మార్గపు చర్య యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ చేసింది. దాన్ని కూడా మేము ఖండిస్తూ మరి ఆ ఒక గుడి ఏదైతే ఉన్నదో వారందరూ కూడా 100 సంవత్సరాల నుండి కూడా వారు ఏర్పరచుకున్నటువంటి గుడిని మరి వారికి ఆ జాగా కూడా వారికి కేటాయించాలి. మరి కూడా మరొకసారి ఆ దేవతని కూడా పెద్దమ్మ తల్లిని కూడా పునర్ప్రతిష్ఠించాలని చెప్పి మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.